టైం చూసుకుని వస్తారు చూసావా? నోటిఫికేషన్ ఎవరికి వెళ్ళలేదు, ఎవరు రాలేదు. మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు రాలేదంటే అర్థమవుతుందా? అంటే నోటిఫికేషన్ లేదు. గౌతమ్ హాయ్ ఆంటీ అంటున్నారు. హలో అమ్మ గౌతమ్, ఎలా ఉన్నావు? బాగున్నావా? గురు పౌర్ణమి శుభాకాంక్షలు అన్నా నీకు కూడా. నాయుడు గారు హాయ్ అండి. హాయ్ హాయ్ నాయుడు గారు, welcome అండి. భోంచేశారా? గురు పౌర్ణమి శుభాకాంక్షలు మీకు కూడా. హలో అమ్మ వికాస్, చంద్ర వికాస్, గురు పౌర్ణమి శుభాకాంక్షలు మీకు. గురు పౌర్ణమి శుభాకాంక్షలు అంటున్నారు మా గౌతమ్ గారు. ఇంకేటమ్మా గౌతమ్, ఎలా ఉన్నావు? అమ్మ బాగున్నావా అంటున్నాడు. అమ్మ బాగున్నాను నాన్న పలమరాజు, గురు పౌర్ణమి శుభాకాంక్షలు నాన్న నీకు కూడా. బాగున్నావమ్మా? ఎక్కడున్నావు? ఊర్లో ఉన్నావా, జాబ్ దగ్గర ఉన్నావా? చేశారమ్మా మార్నింగ్ చేశారు అమ్మా, నిన్న మార్నింగ్ చేశాను అంటున్నావా? అయ్యో అసలు రాలేదురా. ఫైన్, సరదాగా మాట అన్న మాట్లాడుంటావు, విందుం కదా. నోటిఫికేషన్ రాలేదు. ఓ టైం చెప్పి పెట్టు. రాధక్క కూడా చెప్పాను అని చెప్పండి. ఓకే అమ్మా, చెప్తా గౌతమ్. ఇంకేంటి గౌతమ్ విశేషాలు? సేమ్ టు you అంటున్నారు వికాస్ గారు. Thank you అండి. నాకు నోటి వచ్చిందా? నీకు వచ్చిందా? చూడు మరి, ఎవరు రాలేదు కదా, అందుకని ఎవరికి వెళ్ళలేదేమో అనుకుంటున్నానమ్మా. ఆహా, హాయ్ హాయ్ అమ్మా శ్యామల, శుభ మధ్యాహ్నం రా. గురు పౌర్ణమి శుభాకాంక్షలు శ్యామల. Thank you అండి. మీరు కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు అంటున్నారు నాయుడు గారు. Thank you అండి. భోంచేశారా? అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అంటుంది మా శ్యామల. హలో గైస్ అంటున్నారు మా వికాస్ గారు. మీకు మీ కుటుంబాన్ని సభ్యులకి అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అంటున్నాడు మా శ్రీనుబాబు. శ్రీనుబాబు నీకు కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు నాన్న. గుడికి వెళ్ళావా లేదా? ఇంకా తినవు? ఏం కర్రీ? ఎలా ఉన్నావు? లైక్ అమ్మ. మా సాయిబాబు వచ్చేసింది తెలుసా? చాలా రోజుల తర్వాత ఉషా గారు లైవ్లో మెసేజ్ పెట్టే అవకాశం దక్కింది అన్నగారు. మీరా? గ్రేట్ అండి. మాట్లాడిందండి ఉష? మాట్లాడిందా? మీరు ఆవిడ అరుదుగా పెడతారండి. మేమంటే ఎప్పుడు ఇక్కడే ఉంటాం ఆన్లైన్లో. మీరు ఉష దొరకడం కష్టం. Happy birthday to you girls world Vani గారు. వాణి పుట్టినరోజా? నాకు తెలీదు. Happy birthday to you Vani గారు. అవునా? Happy birthday to you Vani గారు. అవును, నాకు తెలీదే. గురు పౌర్ణమి రోజు ఇటులా సంభాషణ భావ్యమా సోదరా అయ్యాక దిగుదాం అనుకుంటే అవట్లేదు. అమ్మయ్య, టాపిక్ మార్చారు, దిగుదాం. ఏం టాపిక్ పెట్టుకున్నాం? చేపల గురించా? చెప్పుకుంటే ఏమైంది అబ్బో. హ్యాపీ బర్త్డేనా వాణిది? నాకు తెలియలేదటి ఇవాళ. భోజనం చేశారమ్మా అంటున్నది శ్యామల. చేసాను రా. అమ్మ టాపిక్కి దీనికి ఏమైనా సంబంధం ఉందా? తింటున్నావా ఏమన్నా? మాట్లాడుకోవడమే కదేటమ్మా. Thank you Srinubabu. ఆ వాణి రాలేదు, నాకు తెలియదు కూడా ఇవాళ పుట్టినరోజు అని.
నీకెలా తెలుసు? ఏ లైవ్‌లోనో చెప్పిందేమో. చంద్ర వికాస్ గారు ఏంటండి? ఏంటో అన్నారు. Thank you. Thank you. Happy birthday. Guru Purnima శుభాకాంక్షలు అంటుంది రమణి. హ్యాపీ బర్త్‌డే, హ్యాపీ బర్త్‌డే అంటున్నాడు శ్రీనుబాబు. స్టేటస్ చూసావా? ఓకే. ఓకే. నేను చూడలేదు. స్టేటస్‌లు, వాట్సాప్‌లు అన్నీ వదిలేసాం ఇంకా. ఇయాల మరీ పని అవ్వలేదమ్మా. చైర్మన్ ఇంకో మా సీనుకి తెలుసు. చైర్మన్ తెలుసా అమ్మా నీకు? నీకెందుకు తెలదో? హాయ్, గోదావరి వాళ్ళం కదండి. రమణి అమ్మ హాయ్. చైర్మన్ అంటే ఏటో ఈవిడ అంట. హాయ్, భోజనం చేశారా అంటుంది మా శ్యామల. వచ్చాక చూసుకుంటాం. పిన్ చెయ్యి, వచ్చాక చూసుకుంటారు. ఆవిడ వత్తదో లేదో, ఆవిడ రావట్లే. చేశాను. పోన్లే, పుట్టినరోజని నువ్వు చెప్తేనే కానీ నాకు తెలలేదు మరి. సీరు పంపించాడు పొద్దున్న, నాకు తెలీదు. స్టేటస్ చూడలేదులే నేను. వచ్చాక చూసుకుంటారు. గర్ల్స్ వరల్డ్ బర్త్డే గర్ల్ అంటున్నారు వికాస్ గారు. చైర్మన్ ఎందుకు వచ్చింది ఇప్పుడు? ఏమో అమ్మ, పట్టుకొచ్చాడు అతను. కోర్మిల్లు అతను తెచ్చాడు. ఇప్పుడే కదా వస్తుంది ఆగస్టు, కాకపోతే కొంత ముందు వచ్చినట్టుంది. ఎప్పుడు ఇదే టైంలో కదా వస్తుంది. ఇప్పుడు తిడతారు నేను పెడితే అనుకో. ఇందులో ఉంది ఫోటో, ఒక్కసారి ఇలా పెట్టి అలా తీసేస్తా చూడు. అదిగో అదిగో.